భక్తజనులు తెల్లవారుజాము నుంచి వచ్చి స్వామివారి వ్రతం చేసుకోవడం, దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. తండోపతండాలుగా అనేక మంది భక్తులు లెక్కకు మించి అసంఖ్యాకంగా వస్తూ ఉంటారు. ఈ ఒక్క నెల రోజుల్లోనే రెండు లక్షలకు పైగా వ్రతాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి దివ్యమైనటువంటి ఈ మాసంలో మనకి విశేషమైనటువంటి ఉత్సవాలు కూడా చాలా ఉన్నాయి. వాటిలో ప్రముఖమైనటువంటివి క్షీరాబ్ది ద్వాదశి రోజున తెప్పోత్సవం చాలా విశేషంగా జరిగింది. భక్తులందరూ కూడా ఈ చుట్టుపక్కల అంతా కూడా వచ్చి ఇక్కడ స్వామివారిని ఈ తెప్పోత్సవంలో వీక్షించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కార్తీక పౌర్ణమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణ అత్యంత వైభవంగా జరిగింది. దీంట్లో ఎటువంటి సంప్రదాయ విరుద్ధం కాకుండా చక్కగా ఉదయమే పల్లకీ సేవ జరగడం, భక్తులకు అనుగుణంగా రథసేవ సత్యరథాన్ని మధ్యాహ్నం నడిపించడం, దీనివల్ల భక్తుడిగా నువ్వు ప్రసిద్ధి చెందిదిగానే అని శ్రీ మహావిష్ణువు వరమియ్యడం జరిగింది. ఆ విధంగా ఈ పంపానది మనకి ఇక్కడ వెలసినట్టు అయింది. ఈ పంపానదికి మనం హారతులు ఇచ్చుకుంటున్నాం. ఇప్పుడు ఈ హారతి ఎందుకోసం అంటే మనకి ఇంత జీవకోటికి, జీవప్రాణికంతటికి కూడా ఆధారమైనటువంటి ఇటువంటి నదికి మనం ఏమిటంటే కృతజ్ఞతలు చెల్లించుకోవడం. అవి ఎలాగంటే భగవంతు చెల్లించుకునే కృతజ్ఞతలు ఎలా ఉంటాయి అంటే, ఇప్పుడు ఆ తల్లికి హారతులు ఇచ్చుకుంటున్నాం. ఇప్పుడు ఆ పూజా కార్యక్రమం అది ప్రారంభమవుతుంది.
అందరూ కూడా నమస్కారం. పైన చూపించు. సమర్పయామి.
కర్దమేన ప్రజాభూతామి
ఆద్యాది మహాలక్ష్మి సమేత పంపానదీ దేవ్యై నమః. ఏకః సమర్పయామి నమః.
ఇప్పుడు
మాతా మహారాజ్ఞికి, పంపానదీ దేవతకు సర్వహారతం పరిగ.